హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి కూరగాయలకు సంబంధించిన టిప్స్ అండి. అంటే మనం ప్రతిరోజు తెచ్చుకునే కూరగాయలు మనం ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలన్నా వాటిని వేస్ట్ కాకుండా ఎలా వాడుకోవాలి, తర్వాత వాటిని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈరోజు అయితే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ వచ్చేసి మనము కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకుని ఇలా ఒలిచి పెట్టుకోవాలండి. ఒలిచి పెట్టుకొని మనము ఇలా ఒలిచి పెట్టుకున్న కరివేపాకుని కూరలలో, తర్వాత కర్రీలలో, పప్పులో, తాలింపులో అలా వేస్తుంటాం కదా. చూడండి, ఇలా తుంచి వేసినప్పుడు మనం తాలింపులో, పప్పులో వేసిన, కూరలో వేసిన పిల్లలు తీసేస్తుంటారు. ఇలా ఆకు ఆకు ఉంటుంది కాబట్టి మనము అలా కాకుండా దీన్ని నీడలో ఎండబెట్టేసి పొడి చేసి కూరలో కానీ ఏ కర్రీ చేసినా దాంట్లో కొద్దిగా వేసినామంటే ఒక ఒక టేబుల్ స్పూన్ వేసినామంటే అది తీసేయడానికి ఉండదు. పిల్లలు కూడా తింటారు కాబట్టి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కానీ బీపీ ఉండే వాళ్ళకి కానీ ఇది చాలా మంచిదండి. పిల్లలు కూడా తీసివేయకుండా తినేస్తారు. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ వచ్చేసి మనం క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా, క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు క్యాబేజ్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, స్మెల్ ఉంటుంది అనేసి పిల్లలు కూడా చాలామంది ఇష్టపడరండి. మనం కూర చేసినా ఫ్రై చేసినా పిల్లలు చాలా మంది తినరు. అలాంటప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా స్మెల్ లేకుండా ఉండాలి, ఇష్టంగా తినాలి అంటే ఏం లేదండి, క్యాబేజ్ కర్రీ చేసినా క్యాబేజ్ ఫ్రై చేసినా కొద్దిగా అల్లం ముక్కను చిన్న చిన్న పైన ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసేయండి. ఫ్రైలు అయితే కొద్దిగా తురిమి వేయండి, అస్సలు తెలియదు అల్లం వేసినట్లు. ఆ స్మెల్ కూడా, క్యాబేజీ స్మెల్ కూడా ఉన్నదండి, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి బెండకాయలు తెచ్చుకుంటాం కదా, అవి లేతవా లేకుంటే ముదిరిపోయినాయా అనేది తెలియాలంటే మనం మార్కెట్లో బెండకాయలు వేరుకుంటాం కదా, వేరుకునేటప్పుడు ఇలా తుంచండి. ఇలా తుంచి చూస్తే ఇలా కట్ అయిపోయిందంటే ఇవి లేత బెండకాయలు అనే అన్నట్టు. ఇలా అన్నీ ఇలా తుంచుకొని మనం మార్కెట్లో వేరుకున్నామంటే బెండకాయలు అనేది లేతగా ఉంటాయి. ఇలాంటి బెండకాయలు కర్రీ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసం అనేసి మనం ఓపిక చేసుకొని ఇలా బెండకాయలు వేరుకొని తెచ్చుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి, తాజాగా ఉంటాయి, లేతగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఫోర్త్ టిప్పు, మనము సొరకాయ తెచ్చుకుంటాం కదండి. సొరకాయ చాలా పెద్దగా ఉంటుంది, అది మనం ఒక్కటేసరికి అయిపోదన్నమాట. అలా అయిపోయినప్పుడు ఇలా కట్ చేసి పెట్టింటాం కదా ఒక హాఫ్ హాఫ్ సొరకాయను, అది వేస్ట్ కాకుండా మళ్ళీ ఒక టూ డేస్ త్రీ డేస్కు చేసుకున్నా కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా కట్ చేసిన సైడు సిల్వర్ ఫాయిల్ పేపర్ ఇలా అతికిచ్చి పెట్టండి. ఇలా అతికిచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనం ఒక మూడు నాలుగు రోజులకు చేసుకున్నా కూడా ఈ సొరకాయ అనేది లొట్ట లేకుండా మెత్తబడకుండా అలాగే ఫ్రెష్గా మనం ఎలా తెచ్చుకున్నామో అలానే ఉంటుంది. మనం చేసుకున్న తర్వాత మిగతా దానికి ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి పెట్టేసేయండి ఫ్రిడ్జ్లో.
ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. నిమ్మకాయలు తెచ్చుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పటికప్పుడు తీసి లెమన్ రైస్ కలపాలన్నా మనం జ్యూస్ పిండుకోవాలన్నా అప్పటికప్పుడు తీసాం కదా. అలా తీసినప్పుడు మనము వెంటమ్మడే పిండితే రసం రాదండి. అప్పుడు ఇలా ఒకసారి చేత్తోటి ఇలా తిప్పేసేయండి. ఇలా ఒత్తేసినామంటే చూడండి జ్యూస్ అనేది బాగా వస్తుంది, ఎక్కువ జ్యూస్ వస్తుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పుదీనా కొత్తిమీర కలిపి పచ్చడి చేస్తుంటాం కదా. అలా పచ్చడి చేసినప్పుడు చేసిన తర్వాత పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది, గ్రీన్ కలర్లో ఉండదు. పుదీనా పచ్చడి కానీ కొత్తిమీర పచ్చడి కానీ అలా నల్లగా కాకుండా ఉండాలంటే దాంట్లో కొద్దిగా నిమ్మరసం పిండండి, పచ్చడి అనేది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ మనము ఆనియన్స్ కట్ చేస్తుంటాం కదా. మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళమ్మడి నీళ్లు కారుతుంటాయి. మనం ఎంత కారం లేకుండా అవి కట్ చేసినా కూడా కళ్ళమ్మడి అయితే నీళ్లు కారుతుంటాయి. అలా నీళ్లు కారకుండా ఉండాలంటే మనం కట్ చేసే చాకుకు ఇలా నిమ్మకాయతో ఇలా రుద్దండి. ఇలా రుద్దేసినామని ఇలా రుద్దేసి మనం కట్ చేసినామంటే నిమ్మకాయ రుద్దడం వల్ల నీళ్ళు అనేది కారకుండా ఉంటాయండి. ఆనియన్స్కి ఇంకొక టిప్ అండి, నీళ్ళు కారకుండా ఉండాలంటే ఇలా ఒక గిన్నెలో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసి కట్ చేసినా కూడా కళ్ళమ్మడి నీళ్ళు అయితే కారవండి. ఇలా ఆనియన్స్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. మనము కర్రీ చేసినప్పుడు దాంట్లో మసాలాలు కానీ లేదంటే ఉప్పు కారం కానీ ఎక్కువ అయిపోతుంటాయి ఒక్కొక్కసారి పొరపాటున. అలా ఎక్కువ అయినప్పుడు ఏం చేయాలంటే ఇలా ఒక రెండు టమాటాలు తీసుకోండి. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుందండి. ఇలా ఎర్రగా పండిన టమాటాలు టమాటాలు తీసుకొని ఈ టమాటాలని ప్యూరీ చేయండి. ప్యూరీ చేసి కర్రీలో వేసినామంటే ఉప్పు కారం కానీ మసాలాలు ఎక్కువైనా పీల్చేస్తుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసి దింపేసేయండి. ఇంకా మనకు కారం ఉప్పు ఎక్కువైనా ఏమీ ఇబ్బంది ఉండదు, ఇది పీల్చేస్తుంది కాబట్టి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం అల్లం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా. మనం ఒక్కోసారి అల్లం ఎక్కువగా తెచ్చుకుంటాము, ఒక్కోసారి రేటు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాము, ఒక్కోసారి రేట్లు ఎక్కువ ఉంటుంటాయి. అలాంటప్పుడు వేస్ట్ కాకుండా ఇలా స్టోర్ చేయండి. ఏం లేదండి, అల్లంని ఇలా ఒట్టిగా ఆరబెట్టుకున్న తర్వాత, అంటే తడి లేకుండా ఉన్న తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఇలా టిష్యూ పేపర్ తీసుకొని దీన్ని ఇలా పెద్దగా చేసుకోండి. మనము ఇలా పెట్టేసినామంటే ఒక టూ త్రీ మంత్స్ అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా టిష్యూ పేపర్ తీసుకున్న తర్వాత ఈ టిష్యూ పేపర్లో ఈ అల్లాన్ని వేసి చుట్టేసేయండి. ఇలా అల్లాన్ని వేసి చుట్టేసేయండి. చుట్టేసి ఇలా నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఒక్కోసారి అల్లం విపరీతమైన రేటు ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా పెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే మనము ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఇలా వాడేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకొని తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకోవాలన్నమాట.
చూడండి, ఇలా ఫస్ట్ టిష్యూ పేపర్లో పెట్టేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ పెట్టుకొని ఈ టిష్యూ పేపర్ నుంచి మళ్ళీ ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకొని ఇలా మడత పెట్టేసుకొని ఇలా పేపర్లో మడత పెట్టేసుకొని ఇలా చుట్టేసేయండి. మొత్తం మొత్తం ఇలా చుట్టేసిన తర్వాత చూడండి, ఇలా నీట్గా లోపల టిష్యూ పేపర్ ఉంది కదా, తర్వాత మళ్ళీ న్యూస్ పేపర్లో చుట్టేసినాము. చుట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని ఇలా కవర్లో పెట్టేసి ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక టూ త్రీ మంత్స్ అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుంది. మధ్యలో అప్పుడప్పుడు తీసి లోపల ఉన్న టిష్యూ పేపర్ను మార్చేసి మళ్ళీ వేయండి. ఇంకా చాలా రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఇప్పుడు తెచ్చుకున్నట్లుగానే ఉంటుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, టెన్త్ టిప్పు. అది ఏంటంటే మనం పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, అవి పచ్చిమిరపకాయలు తొడిమెలు తీస్తుంటాము. ఒక్కోసారి పచ్చిమిరపకాయలు మనం ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు అలాంటప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటాము. అలాంటప్పుడు మనం ఒలుస్తాం కదండి, ఇలా ఒలుస్తుంటాము, తుంచుతూ ఉంటాము. అలాంటప్పుడు మనము దీని తర్వాత ఏదైనా పిల్లల్ని ఎత్తుకోవాలన్నా లేదంటే మనం ఫేస్ వాష్ చేసుకోవాలన్నా కూడా చాలా కారం అవుతుందండి, ముఖం మండిపోతుంది. అలాంటప్పుడు అలా చేయకుండా అలా కాకుండా ఉండాలంటే మనం పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసిన తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా చక్కెర వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. తర్వాత చక్కెర అంతా కరిగిన తర్వాత మనం ఈ వాటర్ తోటి చేతులకు వేసి బాగా రుద్దేసుకొని తర్వాత ఇలా బాగా రుద్దుకున్న తర్వాత సోప్తో క్లీన్ చేసుకున్నామంటే చాలా కారం అనేది చాలా వరకు తగ్గిపోతుందండి, చేతులకు అంటిన కారము. ఇంకా మనం తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న ఏం మంట అనేది తీయదనమాట. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పచ్చిమిరపకాయలు పచ్చడికి కానీ అలాంటప్పుడు అలా వేయడానికి బాలిలో వేస్తున్నాం కదా ఆయిల్లో, అలాంటప్పుడు మనం ఈ పచ్చిమిరపకాయలు అనేది పేలిపోతున్నాయండి. అలా పేలిపోకుండా ఉండాలంటే పచ్చిమిరపకాయలకు ఇలా ఘాట్లు పెట్టేసేయండి. ఇలా అన్నా చీల్చండి, లేదంటే కొద్దిగా ఘాట్లన్నా పెట్టేసేయండి. పెట్టేసి మనం వేయించినామంటే పచ్చిమిరపకాయలు అనేది ఆయిల్లో వేసినా పేలకుండా ఉంటాయండి. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ట్వెల్త్ టిప్, లాస్ట్ టిప్. మనము వెల్లుల్లిని మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, అవి మనకు వెల్లుల్లి మంచివా కాదా అనేది ఎలా తెలుసుకోవాలి, అవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలంటే చూడండి, వెల్లుల్లిని తీసుకున్నప్పుడు ఇలా మనం ఇలా చేతిలో వేసుకున్నామంటే వెయిట్ అనేది ఎక్కువగా అనిపిస్తుందండి. కొన్ని వెల్లుల్లివి చచ్చిపోయినట్టు ఉంటాయండి, అలాంటివి తీసుకున్నామంటే బరువు అనేది తక్కువగా ఉంటాయి మనం చేతిలో వేసుకున్నప్పుడు. అందుకోసమని ఇలా చేతిలో వేసుకొని చూడండి, మనకు బరువు అనిపించినవి తీసుకోండి, అవి అయితే ఫ్రెష్గా ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఈరోజు టిప్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దీంట్లో మీకు ఏ టిప్ నచ్చినది కూడా కామెంట్ చేయండి. Thank you, thank you for watching.